Hello friends, welcome to M P H news channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు అంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఈ సెప్టెంబర్ నెలలో ఈ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో మనకి ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా తెలంగాణ ప్రభుత్వం లేఖ రాసింది, ఎన్నికలకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి. మరి పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారుల్లో ఆందోళన ఇప్పటికే మొదలైంది. ఇప్పటికే చాలా మంది ఎల్ వన్ కింద ఇంటి నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు. అంటే ఎల్ వన్ కింద ఒక్కొక్క నియోజకవర్గానికి కూడా మనకు ప్రభుత్వం మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున అయితే పంపిణీ చేసింది. మరి మూడు వేల ఐదు వందల ఇండ్ల పంపిణీలో భాగంగా కొంతమంది మనకి ఇక్కడ ఇళ్లను నిర్మించుకుంటూ ఉంటే మరికొంతమంది చివరి దశకు చేరుకున్నారు, ఇంటి నిర్మాణంలో చివరి దశకు చేరుకున్నారు. మరి ఇక్కడ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేది కనుక వచ్చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కోడ్ అనేది అమల్లోకి వస్తుంది కాబట్టి మరి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు ఆగిపోతాయి. వీరికి బిల్లు పైసలు అనేది ఎలక్షన్ కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అవకా అంటే కేంద్ర ఎన్నికల సంఘం అవకాశం ఇవ్వదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులు ఆందోళనలో పడ్డారు. మరి ఇక్కడ ఇది నిజంగా ఈ పైసలు ఏమైనా ఆగుతాయా, బిల్లు పైసలు? మరి ఇప్పుడు మొదలు పెట్టినటువంటి వారి పరిస్థితి ఏంటి? ఇప్పటికే పైసలు లేక ఎక్కడో చోట అప్పు తెచ్చి ఇంటి నిర్మాణం మొదలు పెట్టాం, బిల్లు పైసలు వస్తాయి కదా అని, ఇంతలోనే ఇలా అయింది. మరి యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఈ యొక్క ఎలక్షన్ కోడ్ కనుక వస్తే, పంచాయతీ ఎన్నికలు వస్తే మరి బిల్లులు ఆగిపోతాయా రావా అనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కూడా క్లారిటీగా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. ఎప్పటికప్పుడు లబ్ధిదారుల ఇంటి నిర్మాణాన్ని బట్టి వారికి ప్రతి సోమవారం కూడా కొన్ని కోట్ల రూపాయలనైతే వారి అకౌంట్లోకి జమ చేస్తూ ఉన్నారు. ఈ పైసలన్నీ కూడా ఇల్లు ఇల్లు కట్టేటప్పుడు అంటే మొదటగా మీరు బేస్మెంట్ కనుక పూర్తి చేస్తే పూర్తి చేస్తే లక్ష రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. మరి బేస్మెంట్ తో పాటు ఏదైతే మనం గోడలు కనుక కడితే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు. మరి స్లాబ్ వేసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు. మరి ఇంటి నిర్మాణం పూర్తి అయిపోతే లక్ష రూపాయలు ఇస్తున్నారు. ఇలా నాలుగు విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలను లబ్ధిదారులందరికీ కూడా అందిస్తూ వారికి మరింత మేలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి లబ్ధిదారులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మనకు ఎన్నికల కోడ్ వచ్చినా కానీ పైసలు ఇస్తారా ఇయ్యరా అనే విషయాన్ని స్పష్టం చేసింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. మరింత సమాచారం, మరిన్ని వీడియోలను మన Mph news ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే ఉచితంగా వీడియో రూపంలో తెలుసుకోవాలి అంటే తప్పకుండా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే గంటలో ఏఎల్ఎల్ అని చెప్పి ఉంటుంది, ఆల్ అని ఉంటుంది, ఆల్ గంట పైన నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్ ద్వారా వీడియో రూపంలో తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆల్ అని పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు, మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని తీసుకొచ్చి రాష్ట్రంలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవారు ఉండకూడదు, ఇల్లు లేనటువంటి వారు ఉంటే మనకు అటువంటి వారికి ఖచ్చితంగా ఇంటిని మంజూరు చేయాలి అనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇప్పటికే మూడు కేటగిరీలుగా విభజించడం జరిగింది. L one, L two, L three ఇట్లా ఈ మూడు కేటగిరీలుగా విభజించి ఎల్ వన్ లో సొంత స్థలం ఉండే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామనే వారందరికీ కూడా ఎల్ వన్ కింద ఐదు లక్షల రూపాయల ఇంటిని మంజూరు చేయడం జరిగింది. మరి ఎల్ టూలో ఉన్నటువంటి వారందరికీ కూడా మాకు ఆల్రెడీ అంటే సొంత స్థలము లేదు, ఇల్లు లేదు, మేము అద్దె ఇంట్లో ఉంటున్నాం, దయచేసి మాకు ఇంటిని కల్పి ఇంటిని ఇవ్వండి, మంజూరు చేయండి అని చెప్పి అడిగిన వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళనైతే మంజూరు చేస్తూ ఉన్నారు. మరి ఇక మూడో చూసుకుంటే ఎల్ త్రీ అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఇళ్ళనైతే ఇస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్ కింద ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ ఎల్ వన్ లబ్ధిదారులందరికీ కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున మంజూరు చేసి వీరిని ఇంటి నిర్మాణం మొదలు పెట్టండి, మళ్ళీ కూడా రెండో విడతలో ఇండ్లనైతే మంజూరు చేయబోతున్నామని చెప్పేసి ప్రభుత్వం వారికి నిర్మించుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇక ఇక్కడ పైసలు లేక నిర్మాణం చేయని వారికి కూడా మహిళా సంఘాల ద్వారా లక్ష లేదా రెండు లక్షల రూపాయల లోన్ ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టమని చెప్పి కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎలాగోలో లబ్ధిదారులు మనకు అప్పు చేసో మరే ఇతర మార్గాల ద్వారా కూడా ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టడం జరిగింది. మరి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ఇక ఇందిరమ్మ ఇండ్ల కింద ఎవరైతే ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారో వారు భయపడుతున్నారు. మరి ఎన్నికల కోడ్ వస్తే ఈ పథకం ఆగిపోతుంది కదా అని చెప్పేసి భయపడుతూ ఉన్నారు. అలాగే ఎక్కడో చోట అప్పు చేసి ఇంటి నిర్మాణం మొదలు పెడితే ఇప్పుడు బిల్లు పైసలు పడకపోతే మా పరిస్థితి ఏంటని చెప్పి కూడా చాలా మంది ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి తప్పదు, ఎందుకంటే ఇక ఈ పంచాయతీ ఎన్నికలు వస్తే ఈ ఎన్నికలు కనుక జరిగి సర్పంచులుగా ఎన్నికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొన్ని కోట్ల రూపాయలు మన గ్రామాల అభివృద్ధికి ఉపయోగపడతాయన్నమాట. ఇప్పటికే పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఇవన్నీ కూడా మనకు సర్పంచులు లేని కారణంగా ఆగిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కేంద్రం నుంచి మరిన్ని నిధులు అయితే వస్తాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చినా గానీ ఇందిరమ్మ ఇండ్ల బిల్లు పైసలు ఆగుతాయి. ఖచ్చితంగా ఈ పథకం అనేది ఆగుతుంది. తర్వాత మళ్ళీ కూడా ఎన్నికలు అయిపోయి ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత మళ్ళీ కూడా ఈ పథకాన్ని యథావిధిగా ప్రారంభిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం ఇక్కడతో ఏం ఆగిపోదు. ఎన్నికల కోడ్ పెట్టినప్పటి నుంచి ఎన్నికల కోడ్ అయిపోయేంత వరకు కూడా ఈ పథకం అమల్లోకి రాదు. తర్వాత మళ్ళీ కూడా యథావిధిగా ఈ పథకం కొనసాగుతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు క్లారిటీ అయితే ఇచ్చారు. మరి ఎవరు కూడా భయపడొద్దు, ఏం కాదు, ఖచ్చితంగా మళ్ళీ కూడా అమలు అవుతుంది. ఇప్పుడు మీరు అప్పు చేసి ఇల్లు కట్టుకున్న మీ బిల్లు పైసలు ఎక్కడికి వెళ్ళవు. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి దీంతో పాటుగా కొత్తగా ఎవరైనా సరే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి మీరు అప్లై చేసుకోవాలి అంటే ఇప్పటికీ కూడా అవకాశం ఉంది. ఈ కొత్తగా రేషన్ కార్డులు తీసుకుంటున్నారు చాలా మంది, అటువంటి వారు ఖచ్చితంగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోండి. గ్రామాల్లో ఉన్నటువంటి వారైతే ఎంపీడీఓ కార్యాలయాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వారు, వార్డుల్లో ఉన్నటువంటి వారైతే మనం మున్సిపల్ కమిషనర్ గారి కార్యాలయంలో, మున్సిపల్ ఆఫీసుల్లోకి వెళ్ళి అక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. కాబట్టి కొత్త వారు ఎవరైనా సరే అప్లై చేసుకోవాలన్నా కూడా అవకాశం ఉంది. వెంటనే కూడా ఈ పథకానికి అప్లై చేసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగమయ్యి సొంతంగా స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలంటే ఐదు లక్షల రూపాయలు వస్తాయి. లేదు అద్దె ఇంట్లో ఉంటున్నామంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఏదైనా పెండింగ్ ఉంటే అక్కడ మీకు స్థలం ఇచ్చేసి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు ఇల్లు కట్టుకోమని. మరి ఈ విధానాన్ని కూడా ప్రభుత్వం తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు మేలు చేస్తూ ఉంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని చేపట్టేందుకు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి త్వరలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇప్పటికే కొన్ని చోట్ల ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తయిపోయాయో అటువంటి చోట్లంతా కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించడం జరిగింది. మరి తాజాగా మనకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి కూడా జిహెచ్ఎంసి పరిధిలో పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఎన్నికల వరకు కూడా ఇక ఎటువంటి ప్రక్రియ కూడా జరగదు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో. మరి ఎన్నికలు ముగిసిన తర్వాత అంటే మళ్ళీ వచ్చే నెలలోనే అనుకోండి, అక్టోబర్ నెలలోనే మళ్ళీ కూడా మనకు తిరిగి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది ప్రారంభమవుతుంది. ప్రస్తుతానికి ఈ పథకానికి సంబంధించి ఎవరికైతే బిల్లు పైసలు ఉన్నా ఇంకా ఎన్నికల కోడ్ రాలేదు కాబట్టి మరి ఈ రోజు సోమవారం కాబట్టి ఈ రోజు మనకు ఎవరైతే ఇప్పటికే మనకు మీరు బేస్మెంట్ వేసింటే లక్ష రూపాయలు, గోడలు కట్టింటే లక్ష ఇరవై ఐదు వేలు, మరి అలాగే స్లాబ్ వేసుకుంటే లక్ష డెబ్బై ఐదు వేలు, ఇల్లు పూర్తిగా అయిపోయింటే లక్ష రూపాయలను మీకు మంజూరు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రోజు అకౌంట్ లోకి పైసలు వస్తాయి. ఒకసారి మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇంటి నిర్మాణం మొదలు పెట్టిన వారికే, ఇంకా మొదలు పెట్టిన వారైతే ఎవరైతే ఉన్నారో వారు కూడా మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా పైసలు అయితే వస్తాయి. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది ఎన్నికల నేపథ్యంలో. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. మరి ఇదే అప్డేట్. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన Mph news channel ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.